అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామము, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ అండి. మాది నాది నేపథ్యం వచ్చేసి నేను వృత్తిపరంగా న్యాయవాదినండి. నేను రెండు వేల మూడు నుంచి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసుకుంటూ తర్వాత ఈ ప్రొఫెషన్తో పాటుగా వ్యవసాయం మీద మక్కువతోటి మేము రెండు వేల తొమ్మిదిలో ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లోకి రావడం జరిగిందండి. మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో మేము డైరీ ఫామ్ పెట్టినాము. డైరీ ఫామ్తో పాటు నాటుకోళ్ళ పెంపకం అనేది చేయడం జరిగిందండి. తర్వాత తర్వాత ఎట్టెట్లయితే అభివృద్ధి జరుగుతూ ఉన్నదో, డెవలప్మెంట్స్ వస్తూ ఉన్నాయో, దానిలో భాగంగా మేము ఇప్పుడు ప్రజెంట్ మే మనం ఏదైతే టాపిక్ డిస్కస్ చేస్తున్నామో సోనాలి అని, ఈ sonali breed గురించి నేను ముందుగా చెప్తానండి. ఈ సోనాలి బ్రీడ్ని మేము ఫార్మింగ్ చేయడం జరుగుతూ ఉందండి. ఈ sonali breed వచ్చేసి ఆర్ఐఆర్ ఆర్ఐఆర్ అండ్ ఫయోమి అని చెప్పి ఒక పెట్టలు, ఆర్ఐఆర్ పుంజులండి. ఈ రెండింటిని క్రాసింగ్ చేస్తూ వచ్చిన బ్రీడ్ సోనాలి అండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇది స్టార్ట్ చేసినారండి ఈ బ్రీడ్ని. ఈ బ్రీడ్ యొక్క గొప్పతనం ఏంటంటే దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ అండి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే చాలా different typical situations, climatic conditions వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒకటే రోజులో రెండు మూడు వాతావరణాలు ఉంటూనే ఉన్నాయి. ఒకటేసారి ఎండ, ఒకటేసారి వాన, అప్పుడే చలి, అప్పుడే ఎండ, డిఫరెంట్ అట్మాస్ఫియర్లు ఉంటున్నాయి. కాబట్టి వీటన్నిటి అట్మాస్ఫియర్లో తట్టుకోవడానికి బెస్ట్ బ్రీడ్ అంటే ఈ సోనాలి అండి. ఏదైతే ఇరవై మూడు సంవత్సరాల క్రితము మనకు ఏదైతే నాటుకోడి కనిపించేదో ఊర్లో, ఆ నాటుకోడి రిజంబ్లెన్స్, తర్వాత ఆ నాటుకోడి టేస్ట్, ఆ నాటుకోడిలాగా పెరగడము అన్నీ కూడా దానికి సంబంధించినటువంటి లక్షణాలు దీంట్లో ఉన్నాయి. కాబట్టి మేము ఈ సోనాలి కోడిని అనేది ఎంచుకోవడం జరిగిందండి. జనరల్గా యాసిల్ క్రాస్ కానివ్వండి, యాసిల్ వీటిల్లో ఏమవుతుందంటే గ్రోత్ ఎక్కువగా వస్తుంది. మనకు చూడటానికి ఏంటంటే బర్డ్ రెండున్నర మూడు కిలోల దాకా కూడా టచ్ అవుతుంది. కానీ ఆ మీటులో ఫ్లెష్ పర్సంటేజ్ ఎక్కువ, తర్వాత బోన్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ టేస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఈ సోనాలి కోడిలో మనకు నాటుకోడి ఎంతైతే టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ మనకి ఈ సోనాలి కోడిలో రావడం జరుగుతుంది. అందుకని ఈ సోనాలి కోడిని మేము ఎంచుకోవడం జరిగిందండి. ఈ సోనాలి కోడి కూడా మనకు పుట్టినరోజు నుంచి మనకు నాలుగు నుంచి నాలుగున్నర నెలలు, maximum five months, four and half months అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల్లో మనకు ఇది కటింగ్ స్టేజ్కి వస్తుంది. ఈ బర్డ్ కూడా మనకు పెట్ట వచ్చేసి one point three, one point four, తర్వాత పుంజ వచ్చేసి one point five, one point six వరకు కూడా టచ్ అవుతుందండి. మనం మెయింటెనెన్స్ని బట్టి ఏదున్నా కానీ మన మెయింటెనెన్స్ని బట్టి మనకు కోడి డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. మనం తీసుకునే దాని మీద ఇంట్రెస్టు, మనము పెట్టే దాని మీద దృష్టి, ఇవన్నీ కూడా గ్రోత్కు ఫ్యాక్టర్స్ ఉంటాయండి గ్రోత్కు కారణాలు. ఒక కోడి మంచిగా పెరగాలి అంటే మనం దాని మీద ఎంత శ్రద్ధగా పెడుతున్నాము అనే దాని మీద మనకు ఉంటుంది. ఈ గుడ్డు కూడా మనము ఈ కోడి నుంచి వచ్చే గుడ్డు కూడా మనకు నాలుగున్నర నెలల నుంచి కోడి గుడ్డు పెట్టడం స్టార్ట్ చేస్తుందండి. ఈ గుడ్లు కూడా మనము నాటుకోడి గుడ్డులో ఎంత ప్రోటీన్, విటమిన్, ఎంత రిచ్ ఇన్ ప్రోటీన్ ఉంటుందో ఈ గుడ్డులో కూడా అంతే ప్రోటీన్ ఉంటుందండి. మామూలుగా బ్రాయిలర్ గుడ్డుకు వచ్చేసి అన్ఫర్టైల్ ఎగ్, అది దాంట్లో కోడి పుంజు పెట్టకు పారతానికి సంబంధం లేకుండా పెట్టే గుడ్డు బ్రాయిలర్ గుడ్డు. ఇప్పుడు కొన్ని బీవీ త్రీ సిక్స్టీ అని చెప్పి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్స్ ఉన్నాయి. వాటిల్లో ఏమవుతుందంటే పుంజులతో సంబంధం ఉండదు, కేవలం పెట్టలే వాటి ఏజ్ వచ్చిన తర్వాత గుడ్డు పెట్టేస్తాయి. ఆ గుడ్డులో ఎటువంటి ప్రోటీన్ కానీ విటమిన్ కానీ దానికి సంబంధించిన కంటెంట్ అనేవి ఉంటాయి. కాకపోతే ఫర్టైల్ ఎగ్గుకున్నటువంటి మోతాదులో వాటికి ఉండవు. ఈ కోళ్ళల్లో మనకు ఫర్టిలిటీ అనేది ఉంటుంది, ఫర్టైల్ ఎగ్ వస్తుంది సోనాలిలో. మామూలుగా ఎవరన్నా కొత్తగా ప్రారంభించాలనుకున్నటువంటి రైతులు మనము ఎగ్ పర్పస్లో స్టార్ట్ చేయాలనుకున్నా కానీ కూడా సోనాలి అనేది మంచి ప్రిఫరబుల్ బ్రీడ్ అండి. ఇది ఏంటంటే ఎక్కువగా పొడుచుకోవడం అనేది ఉండదు, ఫెదర్ పెకింగ్ అనేది ఉండదు, బర్డ్ కూడా మంచిగా న్యాచురల్గా తిరుగుతుంది, ఎండకు వానకు తట్టుకొని నిలబడుతుంది. కాబట్టి ఫెదర్ లాస్ ఉండదు, వీటికి ముక్కులు కట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏది ఉండదు. ఈ కోడి కూడా ఏంటంటే మనం నాలుగు నాలుగున్నర నెలలు ఫ్రీ రేంజ్లో వదిలేసి తిప్పుతూ మనము వాటికి పక్క నుంచి కొంచెం ఫీడ్ ఇచ్చుకుంటూ మనం పెంచినట్టయితే మనకు కోడి కూడా మాంసం గట్టి పడుతుందండి. నాటుకోడికి సోనాలి కోడికి లేకపోతే ఫామ్ కోడికి తేడా ఏందో చాలామంది జనాలకు తెలియదు. ఊర్లో తిరిగితే నాటుకోడి, ఫామ్లో తిరిగితే ఫామ్ కోడి అనుకుంటారండి. నాటుకోడి అంటే నాటుగా పెరిగేటువంటి కోడి, అంటే అది చాలా రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. వాతావరణం అన్నిటికీ తట్టుకొని నిలబడేటువంటి కోడే నాటుకోడి. ఇప్పుడు ఈ సోనాలిని కూడా మనం అదే విధంగా పెంచడం జరుగుతుంది మా ఫామ్లో. మార్నింగ్ అంతా మేము ఫ్రీ రేంజ్లో వదిలేస్తాం, బయట పురుగు పుట్ర తింటాయి. తర్వాత మనము ఇచ్చే ఫీడ్ మేము జనరల్గా మేము పరం ఇస్తామండి. పరం కానీ బ్రోకెన్ రైసు, తర్వాత మొక్కజొన్నని స్మాష్ చేసి ఇస్తాం. వాటి వల్ల ఏంటంటే మొక్కజొన్నలో కాల్షియం ఉంటుంది. ఈ పరం ఇవ్వడం వల్ల ఏంటంటే విటమిన్ బి ట్వెల్వ్ బాగుంటుంది దీంట్లో, తౌడుతో కూడుకున్నటువంటిది కాబట్టి. ఇప్పుడు కూడా మనకు అందరూ పెద్ద పెద్ద సినీ నటులు కానీ అందరూ చెప్తా ఉన్నారు రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి అని. మనము అదే రైస్ బ్రాన్ వీటికి వాడుతున్నాం. అంటే మనం ఏదైతే తినాలనుకుంటున్నామో అది బయటపడేస్తున్నాం. మేము బయటపడేయట్లేదండి. మేము ఏదైతే ఎసెన్షియల్ ఉంటుందో ఆ ఎసెన్షియల్ అన్ని మేము కోళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, కోడిలో వచ్చే అవుట్పుట్ అనేది మంచిగా ఉంటుంది, మీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. అట్లా చేయడం వల్ల మనకు మీట్ క్వాలిటీ పెరుగుతుంది. మీట్ క్వాలిటీ ఎప్పుడైతే మనం పెంచగలుగుతామో మనకు రెగ్యులర్ కస్టమర్స్ వస్తారండి. ఈ కోడిని మనం మార్కెటింగ్ చేసుకోవాలి అనుకుంటే <clears throat> మనము లోకల్ మార్కెట్ ఏముంది మనకు, అంటే మనకు దగ్గరలో చికెన్ సెంటర్లు ఉన్నాయా, దాబాలు ఉన్నాయా, లేకపోతే అంగళ్ళు ఉన్నాయా? మనకి తెలంగాణలో ఎక్కువ అంగడి అంటారు, అంటే మనకు బజార్లు, వీక్లీ మార్కెట్స్. అట్లా మనం వీక్లీ మార్కెట్స్లో కూడా దీన్ని మనము పెట్టి అమ్ముకోవచ్చండి. ఇప్పుడు మనం కోడి పెంచాలి, మనం దాని మీద డబ్బు సంపాదించాలి అని మనం రెడీ అయినప్పుడు మనం కోడిని అమ్ముకోవడానికి కూడా సిగ్గుపడద్దండి. మనం ఎప్పుడైతే వాటిని రెగ్యులర్ కేరింగ్లో మనం దాన్ని జాగ్రత్తగా చూసుకొని బాడీ యాక్టివ్గా ఉందా, దాని వాయిస్ క్లియర్గా ఉందా, మనం షెడ్లో పోయినప్పుడు అన్నింటినీ ఒకసారి గమనించుకోగలిగితే ఎటువంటి మోర్టాలిటీ ఉండదండి. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అనేవి ఇంతకు ముందులాగా లేవు. గత పది సంవత్సరాల క్రితం ఎట్లా ఉందో కరోనా కరోనా తర్వాత ఆఫ్టర్ ఎఫెక్ట్స్ వాతావరణంలో ఘోరంగా అయిపోయినాయి. ఏ రోజు వర్షాకాలము, అదే రోజు ఎండాకాలము, అదే రోజు సాయంత్రం చలికాలం, ఒక ఒక సీజన్లో మూడు కాలాలు మనకు చూపిస్తున్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా తీసుకోవాలి. మనం తీసుకునే జాగ్రత్తలను బట్టి మనకు బర్డ్ అనేది హ్యాపీగా పెరుగుతుందండి, హెల్తీగా పెరుగుతుంది. వారంలో ఒకసారి అల్లం వెల్లిపాయ వేయండి. అల్లం వెల్లిపాయ, తర్వాత మునగాకు కొంచెము, తర్వాత అలోవీరా, పసుపు, ఇవన్నీ కలిపి మంచి జ్యూస్ లాగా తయారు చేసి వాటర్లో కలిపి ఇవ్వండి. వాటికి బ్రాంకైటిస్ రాదు. వీటికి వచ్చే ముఖ్యమైన సమస్య బ్రాంకైటిస్, రెస్పిరేటరీ ప్రాబ్లము. తర్వాత లివర్ ఫంక్షనింగ్ మంచిగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనకు ఈ శనగలు దొరుకుతాయి. శనగలు మంచిగా మనము ఉడకబెట్టి వీటికి వేసి స్మాష్ చేసి చిన్నగా ఉడకబెట్టి వేసినా కానీ మంచిగా ఉంటుంది. ఉలవలు వేసినా కానీ మంచిగా ఉంటుంది. తర్వాత పెసర్లు వేసినా కానీ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మా దగ్గర ఈ బ్రూడింగ్ కంప్లీట్ అయ్యి తర్వాత వివిధ దశల్లో ఉన్నటువంటి సోనాలి కోళ్ళు సుమారుగా ఒక మూడు వేలు దాకా ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడు బ్రూడింగ్లో ఉన్నాయి ఒక ఐదు వందలు ఉన్నాయి. బ్రూడింగ్ కంప్లీట్ కావాల్సినవి ఒక కంప్లీట్ అయిపోయి బ్యాచ్కి వచ్చినవి ఉన్నాయి ఒక ఐదు వందలు ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. సిక్స్ మా దగ్గర డే చిక్కు దొరుకుతుంది. తర్వాత వచ్చేసి forty five days brooding complete అయిపోయిన పిల్లలు దొరుకుతాయి, సిక్స్టీ డేస్ పిల్లలు దొరుకుతాయి. తర్వాత హాఫ్ కేజీ, ముప్పావు కేజీ, తర్వాత కటింగ్కి వచ్చిన one point two, one point five birds కూడా మా దగ్గర దొరుకుతాయండి. ఇప్పుడు రేట్లు వచ్చేసి మాకు మనకు డే చిక్కు వచ్చేసి మనకు సుమారుగా ప్రజెంట్ మార్కెట్ రేట్ చెప్తానండి. ఇది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఇది మనకు థర్టీ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు వేరీ అవుతూ ఉంటుంది, డిపెండింగ్ అపాన్ సీజన్స్. మనకు సీజన్స్ని బట్టి ముప్పై నుంచి నలభై రూపాయల వరకు వేరీ అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఈ బ్రూడింగ్ బ్రూడింగ్ కంప్లీట్ అయినవి అయితే మనకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు కూడా ఉంటుందండి. ఇప్పుడు వంద రూపాయలు మనం చిక్కు పెడుతున్నామంటే దాని వెయిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. Three hundred three fifty grams వరకు కూడా దాని వెయిట్ ఉంటుంది. అది వంద రూపాయలు మనము మనము కస్టమర్కి ఇవ్వగలుగుతాం, రైతుకి ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఆ వంద రూపాయలు పెట్టి తీసుకున్నా కానీ రైతు నష్టపోడండి. ఎందుకంటే దాని మోర్టాలిటీ, తర్వాత దాని రెసిస్టెన్స్, ఇవన్నీ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటి నుంచే తట్టుకొని బయటకు వచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్టాండర్డ్గా ఉండి మంచి యాక్టివ్ ఉన్న బర్డ్స్ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కూడా మనకు వెయిట్ వస్తాయండి. అవి మనము ఎవరికైనా కావాలనుకున్న రైతులకు మనము హండ్రెడ్ రూపీస్కి ఒకటిలాగా ఇస్తామండి. దీంట్లో మార్కెట్లో సెవెంటీకి ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వా ఏంటంటే వాళ్ళు twenty one days twenty five days brooding మాత్రమే చేస్తారు, చేసేసి ఇస్తారు. అది వంద గ్రాములు, నూట పది గ్రాములు, నూట ఇరవై గ్రాములే ఉంటుందండి. అది వెయిట్ ఎక్కువ ఉండదు. మనం ఇచ్చే బర్డ్ కూడా మంచి క్వాలిటీ బర్డే ఇస్తాము. నేను ఏదైనా డౌట్ వచ్చింది ఏదైనా బర్డ్ మీద అంటే ఆ బర్డ్ కూడా ఇవ్వనండి, నేను అట్లా ఇస్తాను. రైతులకు కూడా నేను సజెస్ట్ చేస్తాను అండి, ఎక్కువ మొత్తంలో పోకోకుండా తక్కువ నుంచి ఎక్కువకి వెళ్ళండి. ఫస్ట్ దీని మీద అవగాహన పెంచుకోండి, ఇది అర్థం చేసుకోండి. ఈ ఫీల్డ్లో మీకు ఒకసారి అలవాటు అయిపోయిందంటే మీరు ఆటోమేటిక్గా ఐదు వేలు కాదు పదివేల కోళ్ళు అయినా కానీ మీరు సాధగలుగుతారు. ఇప్పుడు మా దగ్గర నుంచి రైతులు తీసుకెళ్తారండి, నేను వాళ్ళకు సజెషన్ ఇస్తాను. ఇప్పుడు వాళ్ళ అన్ని నెంబర్స్ ఎవరైతే రైతులు మన దగ్గర నుంచి తీసుకెళ్తారో వాళ్ళ నెంబర్నన్నీ నేను నోట్ చేసుకొని పెట్టుకుంటాను అండి. వాళ్ళు ఏ టైంలో కాల్ చేసినా కానీ నేను రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు బాగోలేనప్పుడు వాళ్ళకి సలహాలు ఇస్తాను. ఈవినింగ్ టైంలో వాతావరణము వెచ్చగా ఉండాలి, షెడ్డులో నైట్ పండుకునే వాతావరణం వేడిగా ఉండాలి. తర్వాత ఎక్కువ చల్లగాలిలు వాటికి తాకద్దు. అదేవిధంగా ఏమన్నా మెడిసినల్గా ఏమన్నా సపోర్ట్ కావాలి అంటే మనం చెప్తాను వాళ్ళకు, బేసిక్ మెడిసిన్స్ తోటే వాటికి ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చే విధంగా నేను గైడ్ చేస్తాను. వాళ్ళకు ప్రతిరోజు చెప్తాను, ఎవ్రీ టూ డేస్కి ఒకసారి షెడ్ క్లీన్ చేసుకోండి, షెడ్డులో వారానికో పది రోజులకు ఒకసారి సున్నం చల్లండి. తర్వాత కొన్ని స్ప్రేస్ వస్తాయి, బయో బూస్టర్ అని చెప్పి, తర్వాత విర్కానిస్ అని చెప్పి, తర్వాత ఈ క్రోసోలిన్ టీహెచ్ అని వస్తాయి. ఇవి ఏంటంటే యాంటీబ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే అవి కట్ చేస్తాయి కాబట్టి ఫార్ములిన్ అని ఇట్లాంటివి ఏదన్నా పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మీ షెడ్లో స్ప్రే చేసుకోండి. కొన్ని స్ప్రేలు ఉంటాయి, అవి బర్డ్స్ మీద కొట్టినా కానీ ఇన్ఫెక్ట్ కావు, వాటికి ప్రాబ్లం రాదు. ఫార్ములిన్ మాత్రం బర్డ్స్ మీద కొట్టకూడదు, కిందనే స్ప్రే చేసుకోవాలి. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మనం మెయింటైన్ చేయగలిగితే మనకు డే చిక్ నుంచి నాలుగు నాలుగున్నర నెలలు అంటే వన్ ట్వంటీ నుంచి one thirty one fifty one forty డేస్లో మనకు బర్డ్ రెడీ అయిపోతుంది. మనము మార్కెటింగ్ చేసుకోగలుగుతాం. మార్కెటింగే పెద్ద టెక్నాలజీ అండి. ఇప్పుడు మనం బర్డ్ సాధటము సాధొచ్చు, అక్కడ ఇక్కడ తెలుసుకుంటాం, యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలిసిన వాళ్ళతోటి తెలుసుకొని మనం చేయగలుగుతాం బర్డ్ని. కానీ దాని మార్కెటింగ్ అనేది పెద్ద స్కిల్. ఇప్పుడు ఎంబీఏ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ప్రొఫెషనల్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిజినెస్ ఎట్లా చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి అనేది నేర్పిస్తారు. మనము మన స్కిల్ తోటి మనం డెవలప్ చేసుకోవాలి, అదే గొప్పతనం. సక్సెస్కి ఫెయిల్యూర్కి పెద్ద గ్యాప్ ఏమి ఉండదండి, ఒక లైనే. మనం ఆ లైన్ క్రాస్ చేసేసినామంటే సక్సెస్ అవుతాం, ఆ లైన్ క్రాస్ చేయలేకపోయినామంటే ఫెయిల్యూర్ అవుతాం. మనం మార్కెటింగ్ చేసుకోగలగటము మనం సృష్టించుకోవాలి. మన దగ్గరలో డాబాలు ఉన్నాయా, రెస్టారెంట్స్ ఉన్నాయా, హోటల్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా వారం వారం సంతలు ఉన్నాయా, మనం ఎట్లా అమ్ముకోవాలి. మనకు ఊరికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, తర్వాత ఫ్యామిలీ రిలేషన్లో వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. వాటిల్లో మన ప్రోడక్ట్ని మనం పోస్ట్ చేసుకోగలగాలి, మనం చెప్పగలగాలి. అట్లా చెప్పి చేసుకోగలిగితే మన దగ్గర సక్సెస్ఫుల్గా మనము మన స్టాక్ని మనము అమ్ముకోగలుగుతాము. ఇప్పుడు ఈరోజు మా దగ్గర ఈ రోజుకు మా దగ్గర మూడు వేల దాకా స్టాక్ ఉందండి. ఒకరోజు పిల్లల దగ్గర నుంచి తర్వాత ఇప్పుడు పెద్ద వాటి వరకు కూడా మూడు వేల రకాలు వివిధ రకాల బ్యాచ్లు ఉన్నాయండి. ఒకరోజు పిల్లలు ఉన్నాయి, దాంట్లో నలభై రోజుల పిల్లలు ఉన్నాయి, ఇరవై పిల్లలు ఇరవై రోజుల పిల్లలు ఉన్నాయి, అరవై రోజులు ఉన్నాయి, తొంభై రోజులు ఉన్నాయి, వన్ ట్వంటీ డేస్ కూడా ఉన్నాయి, కటింగ్కి వచ్చినవి కూడా ఉన్నాయి. మా దగ్గర ఈ సోనాలి నేను ఎందుకు ప్రిఫర్ చేసిన అంటే నా అనుభవం ప్రకారం నేను చూసిన అన్నిట్లో దీంట్లో ఫెదర్ పికింగ్ అనేది ఎక్కువ ఉండదండి. తర్వాత గ్రోతింగ్ కూడా మంచిగా ఉంటుంది. ఎట్లా అంటే మనకు నాటుకోడి ఒరిజినల్ ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఏదైతే నాటుకోడి ఉందో ఊరి ఊరుకోడి అంటారు. ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఉన్నదే ఊరుకోడి అండి. ఇప్పుడు ఉన్నాయన్నీ ఊరుకోళ్ళు కావు. జనా చాలామంది ఒక అపోహలో ఉన్నారు, ఊర్లలో కనిపించే అన్ని ఊరుకోళ్ళు, బయట కనిపించే అన్ని ఫామ్ కోళ్ళు అని. అది అపోహ మాత్రమే. ఎందుకు అంటే ఊరుకోడి అంటే ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఏదైతే రీసెర్చ్ బ్రీడ్లు గవర్నమెంట్ జనాల్లోకి ఇంట్రడ్యూస్ చేసిందో బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అనే ఒక స్కీమ్ కింద రైతులకు ఒక్కొక్కలకు యాభై అరవై ముప్పై ఇరవై లాగా ఒక యూనిట్ లాగా చేసి రైతులకు ఇవ్వడం జరిగిందండి ఆ రీసెర్చ్ బ్రీడ్లు. వాటికి గిరిరాజ, వనరాజ, రాజశ్రీ, గ్రామప్రియ ఇట్లాంటి తర్వాత ఆ బ్రీడ్లతోటే మనకు ఒరిజినల్ నాటుకోడి అనేది ఇరవై మూడు సంవత్సరాల క్రితమే వెళ్ళిపోయిందండి. తర్వాత వచ్చినాయన్నీ వాటి క్రాసులతో వచ్చినాయి. ఒక్కటి ఏంటంటే ఏదైతే పూరికోడి అంటామో మనం ఊరికోడి అంటామో ఆ కోడి గుడ్లు పెడితే పొదుగుతుంది. ఈ సోనాలి అనేది గుడ్డు పెడుతుంది. వీటిల్లో కొన్ని పొదుగుడుకు వస్తాయండి, చాలా తక్కువ పొదుగుడుకు రావు. మామూలుగా ఎగ్ పర్పస్ పోవాలి అనుకుంటే sonali breed అనేది బాగుంటుందండి. వీటి ఎగ్ హ్యాచింగ్ పర్సంటేజ్ అంటే ఎక్కువగా ఉంటుంది మనకి హ్యాచింగ్ చేసుకున్న తర్వాత ఇవే గుడ్లని మనము మన ఊరు కోడికి వేసుకోవచ్చు. వేసుకొని హ్యాచింగ్ చేసుకుంటే మనకు ఈ సోనాలి పిల్లలు వెళ్తాయి. తర్వాత ఈ ఫర్టైల్ ఎగ్ ఉంటుంది మనకు మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా మీట్ టేస్ట్ ఉంటుందండి. మీట్ టేస్ట్ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా మార్కెట్లో డిమాండ్ అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది హోల్సేల్గా పోతే కనుక ఇప్పుడు మార్కెట్ రేట్ వచ్చేసి ఇప్పుడు మనకు రెండు వందల ఇరవై నుంచి మొదలు పెడితే వేరీ అవుతూ ఉంటుందండి. మనకు ఎక్కువ తక్కువ ఎక్కువ సప్లై ఉన్నప్పుడు రేటు రెండు వందల ఇరవై లాస్ట్ అక్కడ పడిపోతుంది కేజీ. తర్వాత మనకు మార్కెటింగ్ చేసుకునేటప్పుడు మనకు ప్రజెంట్ మన సరౌండింగ్స్లో సోనాలి ప్రొడక్షన్ తక్కువ ఉన్నప్పుడు ఉంటే మనకు రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల లాగా కూడా తీసుకెళ్తారండి. మనం అమ్ముకోవచ్చు. మనం అదే ఒక బర్డు రెండు బర్డులు అమ్ముకుంటే మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు కూడా మనకు రిటైల్గా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుందండి. దీన్ని సోనాలిని మంచిగా పెంచాలి అనుకుంటే దీన్ని కొంత ఫ్రీ రేంజ్ తిరగడానికి మనం అవకాశం కల్పించి తర్వాత మనము వాటికి ఫీడింగ్ ఇచ్చుకుంటూ న్యాచురల్ ఫీడింగ్ వచ్చే ఇచ్చేయచ్చు, ఏదంటే కంపెనీ ఫీడ్ కూడా ఇచ్చేయచ్చు. గ్రోవర్ ఫీడ్ వస్తుంది, లేయర్లో లేయర్ ఫీడ్ వస్తుంది, గ్రోవర్ ఫీడ్ అని. అవి వేసుకుంటే ఏమవుతుందంటే కోడి తొందరగా బల్జ్ కాదు, అంటే తొందరగా ఫ్యాట్ బందదు పొందదు, గ్రాడ్యువల్గా పెరుగుతుంది. ఏ రోజు దానికి ఎంత ప్రోటీన్ కావాలో, ఎంత విటమిన్ కావాలి, ఏమేమి దానికి మినరల్స్ కావాలి అంత మినరల్స్ అందుకుంటూ గ్రోత్ పెరుగుతుందండి. ఒకటేసారి మన బ్రాయిలర్ కోళ్ళలాగా ఇది గ్రోత్ రాదు. ఇది గ్రోత్ రావడానికి మినిమము వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ డేస్ టైం పడుతుంది. కాబట్టి కోడి అనేది గట్టిదనం ఉంటుంది మాంసంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, కోడి రుచి ఉంటుంది. మనం ఫ్రీ రేంజ్ వదిలేసి పెంచుకోగలిగితే సోనాలి కోళ్ళు పెంచుకోవడం అనేది లాభదాయకమైనటువంటి బిజినెస్ అండి. ఈ విషయానికి సంబంధించి లేకపోతే చిక్స్కి సంబంధించి లేకపోతే ఎట్లా పెంచుకోవాలి దీనికి సంబంధించి ఏమన్నా మనకు డౌట్లు ఉన్నట్టుంటే మీకు ఎవరికన్నా కానీ మాది గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుందండి. పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫార్మ్స్ అని ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో కొట్టినా కానీ మా డైరెక్ట్ మా ఫామ్ లొకేట్ అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కాల్ చేయొచ్చండి, పర్సనల్గా కాల్ చేయండి. Nine eight four eight double three five three five seven ఇది నా మొబైల్ నెంబర్ అండి. మళ్ళొకసారి చెప్తాను, nine eight four eight double three five three five seven ఇది నా మొబైల్ నెంబరు. మీకు ఎవరికన్నా డౌట్లున్నా లేకపోతే ఈ ఫార్మింగ్ చేస్తే ఎట్లా ఉంటుంది ఏంది ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా, ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నా, లేకపోతే మార్కెటింగ్కి సంబంధించిన ఏమైనా సలహాలు కావాలన్నా, ఏదైనా మార్కెటింగ్ సోర్సెస్ కావాలన్నా కానీ నాకు కాల్ చేయండి. నాకున్న నాలెడ్జ్లో, నాకున్న పరిధిలో, నాకున్న సంబంధాలతోటి నేను మీకు హండ్రెడ్ పర్సెంట్గా నేను మీకు సాయం చేయగలుగుతా అండి. ఇది ఈ విధంగా మనకు సోనాలి కోళ్ళు పెంచుకోవడం వల్ల కలిగే లాభాలు నేను ఇప్పటిదాకా చెప్పినాను. మీరు షెడ్ వేసుకోవాలనుకున్నా కానివ్వండి, ఇప్పుడు మీరు షెడ్ని మనకు చుట్టూతా అంటే మధ్యలో కొనలలో సిమెంట్ పిల్లర్లు వేసి దాని మీద సర్వే కట్టలతో, తర్వాత మధ్యలో అడ్డం కట్టలు వచ్చేసి బొంగులు, దాని మీద తడికలు, దాని మీద కవరు, ఇట్లా మనం కరెక్ట్గా ప్లాన్ చేసి వేసుకుంటే అంటే వాటర్ పడితే ఇట్లా ఉండాలండి. స్లాంట్ మధ్యలో ఎక్కువ ఉండాలి, మధ్యలోకు ఈ కొనకు వచ్చేసరికి టూ ఫీట్ స్లాంట్ ఉండాలి. టూ ఫీట్ స్లాంట్ ఉంది అంటే మనకు వాటర్ పడితే ఇన్ ఇమీడియట్గా జారిపోయేటట్టు మనం ఇట్లా వేసుకోవాలి షెడ్ని. వేసుకోగలిగితే మినిమము ఆ షెడ్ మనకు యాభై నుంచి అరవై వేల రూపాయలలో మధ్యలో మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ షెడ్ వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి యాభై నుంచి అరవై వేల రూపాయల్లో. ఆ షెడ్ కూడా మన్నిక వచ్చేసి మనకు ఎంత లేదన్నా కానీ ఒక ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఉంటుందండి. ఈ అగ్రికల్చర్లో ఈ సోనాలి కోళ్ళను సాదుకోవాలన్నా కానీ దీంట్లో ప్రాఫిట్ ఉంటుంది, నష్టం కూడా ఉంటుంది. ప్రాఫిట్ ఎప్పుడు ఉంటుంది, మనం జాగ్రత్తలు స సక్రమంగా తీసుకొని మనం మెయింటైన్ చేసుకున్నప్పుడు మనకు ప్రాఫిట్స్ ఉంటాయి. మేము జనరల్గా అండి మేము సుమారుగా ఇప్పుడు ఒక హాఫ్ ఎకర్ నుంచి వన్ ఎకర్ వరకు కూడా చుట్టూతో ఫెన్సింగ్ వేసినామండి. దీంట్లో ఏంటంటే మనకు ఒక వన్ బై వన్ ఫెన్సింగ్ వేసుకున్నాం అనుకోండి, పౌల్ట్రీ మెష్ దొరుకుతుంది, సన్నది ఐరన్ తీగలతోటే ఉంటుంది, అది లింక్ మెష్ అంటారు దాన్ని కూడా. ఆ link mesh one by one mesh చేసుకొని మనము ఒక వన్ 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 ఎకర్ వరకు మనం చేసుకోగలిగితే దీంట్లో సుమారుగా ఆడతా పడతా మనం ఒక వెయ్యి నుంచి పదిహేను వందల కోళ్ళు పెంచుకోవచ్చండి. అవి ఫ్రీ రేంజ్లో వెళ్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. దానికి ఇంకా పాముల నుంచి రక్షణ కావాలి అనుకున్నప్పుడు మనకు చేపల జాలి ఉంటుందండి, చేపల నెట్. అది అది ఏంటంటే కిలో రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు మాత్రమే అది ఉంటుంది. అది తీసుకుంటే లెంత్ ఎక్కువ వస్తుందండి. అది దాంతో కూడా మనం దాని వెనుక నుంచి కవర్ చేసుకోగలిగితే మనకు పాములు రావు, ముంగిసలు రావు, జంగబిల్లులు రావు, తర్వాత కుక్కలు రావు, బయట నుంచి ఉడుములు రావు. ఈ ఈ నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి శత్రువులు మన కోళ్ళకు. వీటన్నిటి నుంచి మనకు రక్షణ ఉంటుంది. రక్షణ ఉన్నప్పుడు ఏమవుతుంది, మన దగ్గర మోర్టాలిటీ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ప్రాఫిట్ వస్తుంది. ఇవి తక్కువ బడ్జెట్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు మనము ఆ ఇనుప జాలి కంచె చేసుకోవడానికి మనకు అంత బడ్జెట్ లేదు అన్నప్పుడు మీరు తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే చేపల జాలి వేసుకోండి, చేపల వల వేసుకోండి, చుట్టూతా ఫెన్సింగ్ లాగా వేసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో పాము దూరినా కానీ లాక్ అయిపోతుందండి అది. ఎందుకంటే అది వన్ ఇంచు నుంచి వన్ ఇంచు లేదంటే half inch half inch gap ఉంటుంది. ఆ గ్యాప్లో పాము దూరినప్పుడు అది మొత్తం బయటికి వెళ్ళలేదు కాబట్టి అది మెలి తిరిగి అక్కడనే లాక్ అయి చనిపోతుంది. మనకు ప్రొటెక్షన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల్లో అది చీకిపోతుంది అన్నప్పుడు మళ్ళీ మనం కొత్తది వేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం ఎస్టాబ్లిష్ కావాలి, దాంట్లో మనము నాలెడ్జ్ పెంచుకోవాలి, లాభాలు వచ్చిన తర్వాత మనము ఇంకా బందోబస్తు చేసుకోవాలన్నప్పుడు ఇట్లాంటి టెంపరరీ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మనకు సర్వీస్ ఇచ్చేయి వాటితోటి మొదలు పెట్టాలి. మనం సక్సెస్ కాగలుగుతున్నాం, మనం దాంట్లో వర్క్ చేయగలుగుతున్నాం అన్నప్పుడు ఎక్స్పాన్షన్ పోండి, అప్పుడు ఇన్వెస్ట్ చేయండి, మీరు అప్పుడు ఇంకా సక్సెస్ అవుతారు. స్టార్టింగ్లో మీరు నేర్చుకునే పొజిషన్లో ఉన్నప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో పోండి, బర్డ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి శ్రద్ధ పెట్టండి దాంట్లో. ఈ విధంగా పెట్టినట్టయితే ఇది కంపల్సరీగా లాభాలు వస్తాయండి. ఇది నా అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడు నేను సుమారుగా నేను పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాలు అవుతుంది ఈ ఫీల్డ్లో ఉండబట్టి, ఈ కోళ్ళ రంగంలో. ఎందుకంటే అన్నీ బయట తిరగవు, అన్నీ షెడ్లో ఉండవు. మనం షెడ్లో ఓపెన్ పెట్టేస్తే వాటికి కావాల్సిన ఎండ కావాల్సిన బయటికి వెళ్ళిపోతుంది, విటమిన్ డి ఆటోమేటిక్గా అందుతుంది. విటమిన్ డి కోసం మనమేమి మళ్ళీ స్పెషల్గా మనమేమి మెడిసిన్ వేయాల్సిన అవసరం లేదు. వాటికి ఏమన్నా ఆకులు ఏమన్నా కావాలి అనుకున్నప్పుడు న్యాచురల్ డీవార్మింగ్ చేసుకుంటాయండి. ఇప్పుడు ఆకు తింటుంది, దాంట్లో వచ్చే రసంతో కొన్ని మంచి అయ్యే ఉంటాయి, కొన్ని డీవార్మింగ్ అయ్యేవి కూడా ఉంటాయి. అట్లా న్యాచురల్ డీవార్మింగ్ అవుతుంది. ఇప్పుడు మునగ చెట్లు ఉన్నాయి కూడా ఉన్నాయి అనుకోండి, మన కోళ్ళతో పాటు మనకు మునగ చెట్లతోటి మనకు మునగకాయలు అమ్ముకుంటే ఆదాయం వస్తుంది. వాటి ఆకులు కింద పడ్డప్పుడల్లా కోళ్ళు తింటాయి. కోళ్ళు తిన్నప్పుడు ఏమైతే వాటి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, హెచ్బి పర్సంటేజ్ కానివ్వండి, వాటి బ్లడ్ పర్సంటేజ్ కానివ్వండి, రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువ పెరుగుతుంది. అన్నప్పుడు వాతావరణంలో ఏమన్నా అబ్నార్మల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కూడా కోడి కండిషన్లో పెరగడానికి మనం చేసే వాతావరణం, మనం కల్పించే వాతావరణంతో మనం చెట్లు కానివ్వండి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఈ సోనాలి బర్డ్స్ ఎట్లా ఉంటుంది అంటే అండి, మనము ఒక హండ్రెడ్ క్యాలిక్యులేషన్ వేసుకుందాం. ఒక హండ్రెడ్ బర్డ్స్ క్యాలిక్యులేషన్ వేసుకుంటే మనకు హండ్రెడ్ బర్డ్స్ వచ్చేసి మనకు చిక్కు డే చిక్కు వచ్చేసి మనకు ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల లాగా ఉంటుంది కాబట్టి యావరేజ్గా థర్టీ ఫైవ్ రూపీస్ వేసుకుందాం. ముప్పై ఐదు రూపాయలు చిక్కుకేస్తే మనకు బ్రూడింగ్ కంప్లీట్ అయ్యి తర్వాత మనకు అది ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత మనకు చేతికి రావడానికి మనకు సుమారుగా అది నాలుగు నుంచి ఐదు కిలోల వరకు దానా తింటుందండి. ఏదైతే మనం ఏదైతే అది నూకలు కానివ్వండి, పరం కానివ్వండి, మొక్కజొన్న క్రంచెస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా లేయర్ ఫీడ్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, వడ్లు కానివ్వండి, మొత్తం ఓవరాల్గా ఆ బర్డ్ డే చిక్ నుంచి పెద్దగా కావడానికి మాత్రం ఫైవ్ కేజెస్ దానా తింటుంది. ఫైవ్ కేజెస్ దానా అంటే మనకు మినిమం ఈరోజు అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి యావరేజ్గా ముప్పై రూపాయలు పడుతుందండి ఒక దానా వచ్చేసి, ఒక కేజీకి వచ్చేసి. ఫైవ్ కేజెస్ అంటే మనకు నూట యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు దానా పడుతుంది. తర్వాత కోడి పిల్ల కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు వేసుకుందాం. రేటు తగ్గచ్చు పెరగచ్చు, యావరేజ్గా చెప్తున్నాను. అది నూట అరవై, ఇది ముప్పై ఐదు అంటే నూట ఎనభై ఐదు రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు కూడా ఒక ఐదు రూపాయలు మెయింటెనెన్స్, కరెంటు అన్నీ వేసుకున్నా కానీ on and around one ninety నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు మనకు బర్డ్ అనేది రెడీ అవుతుందండి. ఆ బర్డ్ రెడీ అయిన బర్డ్ ఎంత వస్తుంది మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకోగలిగితే మనకు బర్డ్ వన్ పాయింట్ త్రీ నుంచి one point five, one point six వరకు కూడా వెయిట్ వస్తుందండి. అంతకు మించి పెరగదండి సోనాలి. మీరు ఎంత ఫీడ్ పెట్టినా కానీ అంతకు మించి పెరగదు. ఈ పైన ఏదైతే మనం కిలో రెండు వందల ఇరవై లాగానే వేసుకుందాం, వరస్ట్గానే ఆలోచిద్దాం ఫస్ట్. రెండు వందల ఇరవై లాగా ఆలోచిస్తే మనకు వన్ పాయింట్ ఫైవ్ బర్డ్ ఉన్నది, రెండు వందల ఇరవై ప్లస్ వన్ టెన్ అంటే మూడు వందల ముప్పై రూపాయలు అవుతుందండి. మనకు ఒక కోడి ఖర్చు వచ్చేసి ఎంత అయిందండి, రెండు వందల రూపాయలు. పైన ఎంత వచ్చిందండి ప్రాఫిట్, వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ. దాంట్లో ఆ ట్వంటీ థర్టీ రూపీస్ కూడా తీసేయండి. తీసేస్తే ఒక బర్డ్కు వంద రూపాయలు వేసుకోండి. మనకు రేట్ అనేది మంచి రేట్ వస్తుంది కాబట్టి ఎయిటీ ప్లస్సే వస్తుంది కానీ ఎయిటీ కంటే తక్కువకు రాదు. అంటే మినిమం ఒక బర్డ్కు ఎయిటీ రూపీస్ లాగా లెక్కేసుకున్నా కానీ మన క్యాలిక్యులేషన్ బట్టి అది వంద బర్డ్సా, రెండు వందల బర్డ్సా, మూడు వందల బర్డ్సా ఇంటూ వేసుకోండి. వేసుకొని క్యాలిక్యులేషన్ చేసుకోండి. దీంట్లో ఒకటేసారి బ్యాచ్ పెడదాము, లక్షలు సంపాదిద్దామంటే అట్లాంటి ఆలోచనతో మాత్రము ఈ కోళ్ళ ఫీల్డ్లోకి రాకండి. ఇది నా సిన్సియర్ అడ్వైజ్. తక్కువతో పోండి, ఎక్కువ చేసుకోండి, తర్వాత మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. అదేవిధంగా గవర్నమెంట్ మనకు వీటికి పౌల్ట్రీకి సంబంధించి కొన్ని సబ్సిడీ ఇవ్వాలనేది నా కోరిక అండి. కరెంటుకు సంబంధించి కానివ్వండి, తర్వాత రైతులకు ఇస్తున్నారు. ఇది కూడా ఒక రైతు చేసే పనే అండి. ఇదేమో మనకేమో అఫీషియల్ జాబ్ కాదు, ఏది కాదు. ఒంటికి మట్టి పూసుకుంటాం, ఒంటికి కోడి రెట్టలు అంటుతాయి, దుమ్ము ధూళిలో పనిచేస్తాము, చాలా శ్రమ ఉంటుంది. ఇవన్నిటి చేస్తూ ఉన్నాం కాబట్టి గవర్నమెంటు ఈ పౌల్ట్రీని కూడా అగ్రికల్చర్ సంబంధించిన దాంట్లో ఇంక్లూడ్ చేసి రైతులకు, ఈ పౌల్ట్రీ రంగంలో ఉన్నటువంటి రైతులకు కరెంటుల మీద సబ్సిడీ అన్ని ఇవ్వండి, కనీసం ఫిఫ్టీ పర్సెంట్, లేదు అంటే ఫ్రీగా అన్నా చేయండి. మనం ఎప్పుడు ప్రొడక్షన్ చేయగలుగుతామండి సక్సెస్ఫుల్గా? గవర్నమెంట్ మనకు దానికి సంబంధించిన కొంచెం చేయూతనిస్తే మనం ప్రొడక్షన్ చేయగలుగుతాం. ఇప్పుడు తమిళనాడు గవర్నమెంట్ ఉంది, తమిళనాడు గవర్నమెంట్లో చాలా సబ్సిడీస్ ఇస్తుంది కాబట్టి అక్కడి నుంచి ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుందండి. ఈ పౌల్ట్రీకి సంబంధించి ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నారు. ఎందుకు? వాళ్ళకు ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ అవుతున్నది కాబట్టి తక్కువకి ఇవ్వగలుగుతున్నారు. దీంట్లో లాభం తప్పితే నష్టం ఏమి ఉండదండి. మన స్వయంకృతాపరాధం వల్ల నష్టం అవుతాం తప్పితే దీంట్లో ప్రత్యేకించి నష్టం ఏముండదండి. ఏది చేసినా లాభమైనా నష్టమైనా మన స్వయంకృతం అండి. న్యాచురల్ పద్ధతిలో చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే బర్డ్ న్యాచురల్గా పెరుగుతుంది. న్యాచురల్గా పెరిగినప్పుడు దాంట్లో రెసిస్టెన్స్ కానివ్వండి, ఆ మీట్ క్వాలిటీ కానివ్వండి, అది ఎగ్ కానివ్వండి, అవన్నీ కూడా మంచి కండిషన్లో ఉంటాయి. ఉన్నప్పుడు ఒకసారి మన ఫామ్లో తీసుకుపోయి ఎవరన్నా మనం కస్టమర్స్కి ఇస్తే తిన్నారనుకోండి, వాడు ఎక్కడికి పోడండి, ఫార్మర్ మళ్ళీ మన దగ్గరికి వస్తాడు. ఈరోజు లేవు సార్, వారం తర్వాత ఉంటాయంటే వారం తర్వాతనే తింటాడు. ఆ విధంగా మనం చేయగలగడం గొప్పతనం. ఇప్పుడు బిజినెస్ చేయాలి అన్నప్పుడు మనము పెంచే విధానము, మన మార్కెటింగ్ స్కిల్స్, మనం ఎట్లా పెంచుతున్నాము న్యాచురల్ వేలో అనే దాని ప్రకారంగానే మన లాభ నష్టాలు ఆధారపడి ఉంటాయండి. నేను అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా sonali breed అనేది మంచి రఫ్ అండ్ టఫ్ బ్రీడ్ అండి. ఇది పెంచుకోవడం వల్ల మనకు మంచి లాభదాయకంగా ఉంటుంది. మీరు ఎక్స్పీరియన్స్ కావాలి అంటే మీరు తక్కువతో పోండి, ఒక హండ్రెడ్ నుంచి మొదలుగాండి. మీరు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఐదు వేలు కాదు పదివేలు షెడ్ వేయండి, మంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతారు, రన్ చేస్తారు, లాభాల బాటలో పొందుతారు. ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా చేసినటువంటి చెప్పినటువంటి వీడియో అండి.